Form rice one project ద్వారా బుధవారం శామీర్పేట్ వ్యవసాయ సహకార సంఘం పరిధిలో రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా సంఘ చైర్మన్ మధుకర్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ రాష్ట్ర cooperative apex bank chairman Koduri Ravinder Rao, DCCBM chairman K Sattaiah, NABARD CGM Susheela, ప్రపంచ బేయర్ సంస్థ ప్రతినిధి జెర్మీ విలియమ్స్ అమెరికా, రోస్లిన్ ఆసియా ప్రతినిధి మరియు ప్రాజెక్టు భాగస్వామ్య ప్రతినిధులతో కూరగాయలు, పండ్ల యొక్క కలెక్షన్ సెంటర్ను ప్రారంభించడం జరిగినది. దీని ముఖ్య ఉద్దేశ్యం దళారుల నుండి రైతులను కాపాడడం మరియు సాగు ఖర్చులను తగ్గించడం ద్వారా రైతులకు ఆర్థికంగా భరోసాను ఇస్తూ ఇన్పుట్స్ అనగా విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు నాణ్యమైన అతి తక్కువ ధరకు అందుబాటులోకి తేవడం జరిగినది. దీని ద్వారా రైతులు పండించినటువంటి పంట దూరపు మార్కెట్లోకి వెళ్లడం ద్వారా రవాణా ఖర్చులు, కమిషన్, సమయం వృధా అవుతున్నది. కాని సంఘ పరిధిలో ప్రారంభించిన కలెక్షన్ సెంటర్ సిసి లో ఎటువంటి దళారి లేకుండా 10 నుండి 15% కమిషన్ లేకుండా రైతు విలువ, సమయాన్ని ఆదా చేయడం, సంఘ పరిధిలోనే ఇన్పుట్ సెంటర్ ద్వారా నాణ్యమైన విత్తనాలు, పురుగుమందులు, ఎరువులు అందించడంతో పాటు డిజిటల్ లీడర్, అగ్రికల్చర్ చదివిన వ్యక్తి ద్వారా రైతులకు వ్యవసాయంలో సాగు సలహాలను ఇవ్వడం, రోజువారీ రైతు పంట పొలాన్ని పరిశీలించడం, వారికి సూచనలు చేయడం జరుగుతుంది అన్నారు.
Thanks, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకుపోవడంలో రెస్కా పాత్ర తప్పకుండా ఉంటుందని మీ అందరికీ సపోర్ట్ చేస్తుందని కోరుకుంటూ నమస్కారం.
యా ఫలనేర్యా ఫల పుష్పాయాశ్చ పుష్పణీయం బృహస్పతి ప్రసూతాస్థానం సంతముసః హిరణ్యపాత్రం మదోపోరంధాధిమతోగ్యోసానిధి ఏకదా బ్రాహ్మణ ఉపహారతి ఏకదైవనాయస్తే జోధాతి. అక్కడ పెట్టు. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. అందరూ ముందుకు వచ్చి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. యా ఫలనిర్యా ఫల పుష్పాయాశ్చ పుష్పణి బృహస్పతి ప్రసూతస్థానం వందర్మసః హిరణ్యపాత్రం మధోపూర్ణం జాతే మధోభ్యో స్వామి కదా బ్రాహ్మణ ఉపహారతి కదయునాయిస్తే జోధాతి. ధనమింద్రాయ సోమాయ సోమితజే. ఓం ధ్రువంతే ధ్రువంతేన బృహస్పతి.
ట్రాన్స్పోర్ట్ కాస్ట్ పోతుంది. దానికంటే ఇంకా నుంచి 15% అక్కడ ట్రేడర్స్ తీసుకున్నటువంటి కమిషన్. దీని అన్నిటినీ ఏ విధంగా మనం సాల్వ్ చేసి రైతులకు ఇంకా ఆర్థికంగా ఎంతో కొంత మనము
Right sir. కానీ ఓకే సార్. సార్, కొంచెం దగ్గరికి. Okay, ready.
Shamirpet society పరిధిలో ఈ రోజున మధుకర్ గారు అధ్యక్షుడు, మా జిల్లా బ్యాంక్ చైర్మన్, టెస్కాబ్ వైస్ చైర్మన్ సత్యన్న గారు, ఇతర ఫామ్ రైజ్ వన్ సంబంధించినటువంటి నలుగురు భాగస్వాములు. అందులో మనకు బేయర్ కంపెనీ వాళ్ళు ఉన్నారు, తర్వాత మాస్టర్ కార్డ్ వాళ్ళు ఉన్నారు, తర్వాత రోబో బ్యాంక్ వాళ్ళు ఉన్నారు, టెస్కాబ్ వాళ్ళు, నలుగురు భాగస్వామ్యంతో ఫామ్ రైజ్ వన్ అనేది ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా రైతులు పండించినటువంటి దిగుబడి, అవి కూరగాయలు కావచ్చు, ఫ్రూట్సే కావచ్చు, లేకుంటే పంటలు మేజ్ కానీ ఇతర పంటలు కావచ్చు, వాటిని డైరెక్ట్గా మార్కెట్ పోయి అమ్ముకొని టైం వేస్ట్ అవుతూ లేట్ అవుతున్నది. తర్వాత కొంత మార్కెట్ కంటే కూడా అక్కడ రేట్ కంటే కూడా ఇక్కడ ఎక్కువ ఇచ్చే అవకాశం నేరుగా సంఘాలే కొంటున్నాయి. ఆ ప్రోగ్రామ్ ఇక్కడ ఈ రోజున స్టేట్ లెవెల్లో షామీర్పేటలో స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఆ నలుగురు ఈ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఆ కంపెనీ వాళ్ళు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ ఇక్కడ ఈ రోజున ఇక్కడ వెజిటబుల్ మార్కెట్ స్టార్ట్ చేయడం జరిగింది సంఘం పరిధిలో. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళాలంటే ఉదయం వెళ్ళాలి, సాయంత్రం వరకు కాంటలు అయితే తర్వాత అది మార్కెటింగ్ జరగాలి, పేమెంట్ జరగాలి, ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే లేట్ అయినా కూడా తీసుకుంటారు, తర్వాత వెంటనే పేమెంట్ చేస్తారు. మార్కెట్ కంటే కూడా ఒక 10 రూపాయలు ఎక్కువనే ప్రాఫిట్ కూడా ఉంటుంది. ఇక్కడికి వచ్చినటువంటి ఈ వెజిటబుల్స్ కానీ వీటిని సంబంధిత మార్ట్లకు అంటే డిమార్ట్ కానీ, రిలయన్స్ కానీ, స్పెన్సర్స్ కానీ, ఇంకా రకరకాల వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి సప్లై చేస్తారు. దానివల్ల ఈ ఫ్రూట్, ఈ వెజిటబుల్ కూడా తొందరలో మరి మార్కెట్కి వెళ్ళిపోతుంది, కస్టమర్ కూడా కొనుక్కునే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి దీనివల్ల రైతుకు అంతిమంగా లాభం దొరుకుతుంది. దానికి సంబంధించి రైతుకు కావాల్సినటువంటి ఇన్పుట్స్ కూడా ఇవ్వడం జరుగుతున్నది. రైతుకు సంబంధించినటువంటి పెస్టిసైడ్స్ కానీ, ఎరువులు కానీ, లేకుంటే వాళ్ళకి కావాల్సినటువంటి ట్రైనింగ్స్ కానీ, సదుపాయాలు కానీ, స్ప్రేయింగ్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఈ నలుగురు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి వారి రైతులకు కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల అంతిమంగా ఏంటంటే రైతు బాగుపడతాడు, రైతుతో పాటుగా సంఘం కూడా ప్రాఫిట్లోకి వస్తుంది.
దానికి తగ్గట్టుగా రైతులు ఎంత వీలైతే అంత రైతులకు సేవ అందించే దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ రోజున శామీర్పేటలో ఈ ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. స్టేట్ లెవెల్లో కూడా హైదరాబాద్, మన కరీంనగర్, వరంగల్, ఖమ్మం నాలుగు జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని 16 సంఘాలలో, 16 ప్యాక్స్లో ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో స్టార్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. నెక్స్ట్ ఫేజ్లో 120 ప్యాక్స్ కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ 16 సంఘాల్లో భాగంగా ఈ రోజున షామీర్పేటలో ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేయడానికి అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. చాలా బాగుంది, రైతులు కూడా హ్యాపీగా ఉంటారు. ఈ కార్యక్రమం స్టార్ట్ అయినాక తెలుస్తుంది, రిజల్ట్స్ బాగుంటుంది. ఆ రిజల్ట్స్ని బట్టి రైతుల్లో కూడా ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. వాళ్ళకి వెంటనే క్యాష్ కూడా కనబడుతుంది. అదేవిధంగా మనకు ప్రాఫిట్ కూడా కనబడుతుంది. సంఘం కూడా టర్న్ ఓవర్ చేసుకుంటూ ఈ విధంగా అందరి దగ్గర కొనుక్కుంటూ వెళ్తుంటే సీజనబుల్ వెజిటబుల్స్, సీజనబుల్ ఫ్రూట్స్ ఇట్లాంటివన్నీ కూడా కొని తిరిగి మళ్ళీ వాళ్ళు సంఘం అమ్ముకోవడం జరుగుతుంది. వాళ్ళకి ప్రాఫిట్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే.
శామీర్పేట వ్యవసాయ సహకార సంఘం అనేది పూర్వ వైభవంగా పరుగులు తీస్తుందన్న దానికి నిదర్శనంగా ఈరోజు చేసినటువంటి కార్యక్రమము మరి చరిత్రలో నిలిచిపోతుందని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని మరి పిలవగానే అన్ని విధాలుగా సంఘానికి అండగా ఉంటామని మా టెస్కాబ్ చైర్మన్ కానీ, మా డిసిసిబి చైర్మన్ కానీ, మరి నాబార్డు సీజీఎం కానీ, మిగతా ఫామ్ రైజ్ వన్లో ఉన్నటువంటి బేయర్ కానీ, ఐ2వి కానీ అందరూ వచ్చి మాకు సహకార సంఘానికి సపోర్ట్ ఇచ్చినందుకు వారందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, దీని ముఖ్య ఉద్దేశము, లక్ష్యము ఒకటే, రైతు దళారి బారిన పడొద్దు, రైతు పండించినటువంటి పంటకు మంచి ధర, గిట్టుబాటు ధర కంటే కూడా అదనంగా రైతు పొందాలి, వ్యవసాయం చేస్తున్నటువంటి కల్టివేషన్ కాస్ట్ ఏదైతే ఉందో దాన్ని తక్కువ చేయాలనే ఉద్దేశంతో అధునాతనమైనటువంటి పద్ధతులను సొసైటీ ఆవరణలో ఏర్పాటు చేసినాం. రైతులందరూ ఈ రకమైనటువంటి పద్ధతులు అందరికీ చేరవేస్తాం. ఆ వచ్చినటువంటి పండించినటువంటి పంటను కూడా అధిక ధరకు మార్కెట్లో ఎట్లా అమ్ముకోవాలనే మెలకువలు, సూచనలు కూడా మరి సంఘం ద్వారానే చేస్తాం. భవిష్యత్ రోజుల్లో మరి ఇప్పుడే సహకార సంఘానికి సంబంధించి మరి ఇన్పుట్స్, విత్తనాలు కానీ, ఎరువులు కానీ, పురుగు మందులు కానీ ఆ షాపు కూడా మరి లాంచ్ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో రైతులను ఆర్థికంగా సంఘం నుంచి ఎంతో కొంత ఎదగాలనే ఉద్దేశంతో మేము పనిచేసుకుంటూ పోతాం. మరి 28 గ్రామాల్లో విస్తృతంగా సేవలు ఇప్పటికే అందించినాం. డ్రోన్ సేవలు మరి మన సంఘ పరిధిలో స్టార్ట్ చేయగానే బ్రహ్మాండమైనటువంటి దానికి రెస్పాన్స్ వచ్చింది. ఆ విధంగానే రైతులు దాన్ని ఉపయోగించుకుంటున్నారు, మంచి ఫలితాలు కూడా పొందుతున్నారు. భవిష్యత్ రోజుల్లో ఇంకా రైతుకు చేరువలో సేవలు తీసుకుపోతాం. పండించినటువంటి ప్రతి ధరకు మంచి ధర ఇచ్చి రైతు మొహంలో ఆనందాన్ని నింపేంత వరకు మా సంఘం తరపున నేను కానీ మా డైరెక్టర్లు కానీ పనిచేస్తామని, మరి ఇంత గొప్పగా మేము పిలవగానే మరి మాకు సహకారం అందించినటువంటి టెస్కాబ్ చైర్మన్ గారికి, డిసిసిబి చైర్మన్ గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం.
Bhavana News Channel, please like, share, subscribe.